రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమితోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని గుంతకల్లు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం అన్నారు. పామిడి మండల కేంద్రంలోని నెమల్లపల్లి గ్రామంలో ఇంటింటా టీడీపీ ప్రచారంలో పాల్గొని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం మీడియాతో మాట్లాడారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలతోనే ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, చదువుతున్న పిల్లల కోసం, భవిష్యత్ భవితరాల కోసం సూపర్ సిక్స్ పథకాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పామిడి మండలం నెమలిపల్లి గ్రామంలో ప్రచార కార్యక్రమం రావడం జరిగింది. ఎక్కడ చూసినా జన సముద్రంగానే ఈరోజు నెమలిపల్లి గ్రామంలో మొత్తం ఊరూరు ఒక పండగ వాతావరణంలాగా ఉంది. ఆ ప్రేమ అనురాగం చూస్తుంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ముఖ్యమంత్రి అవుతాడనే దానికి ఇది నిదర్శనం. ఈ గ్రామం వారు వన్ సైడ్గా ఉంది. ఏ ఒక్క ఓటు కూడా తప్పుకున్నట్ల ఒక తెలుగుదేశం పార్టీ రెండు సైకిల్ గుర్తుకు వేసే విధంగా ఈరోజు ఈ ప్రేమ అనురాగం చూపిస్తున్నారు. కాబట్టి అదేవిధంగా ఈ గ్రామాలకి అన్ని విధాలుగా మన ప్రభుత్వం ద్వారా వచ్చిన ప్రతి లబ్ధి ఏ విధంగా అయినా కూడా వాళ్ళని సాయం చేసి ఈ గ్రామానికి నీళ్ళు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న నా పైన నమ్మకం అలాంటిది కాబట్టి ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నేను వాళ్ళందరినీ కాపాడుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి.